తంతే బూరెల బుట్టలో పడ్డట్టయింది ఈ అక్కా చెల్లెల వ్యవహారం. నెగటివో లేక పాజిటివో అనేది పక్కకు పెడితే అక్రాస్ సోషల్ మీడియా ఇప్పుడు ఈ పచ్చల పాపలే తెగ వైరల్ అవుతున్నారు. మీమ్స్, ట్రోల్స్తో తెగ హంగామా చేస్తున్నారు. ఏకంగా సెలబ్రిటీలు కూడా వీరి వైరల్ వీడియోను ఇమిటేట్ చేస్తూ వాళ్ళ సినిమాలను ప్రమోట్ చేసుకుంటున్నారు. ప్రియదర్శి ఇదే చేసి తను కూడా వైరల్ అయ్యారు. ఇక రేపో మాపో సినిమా వాళ్ళు నేరుగా వాళ్ళ వాళ్ళ సినిమా ప్రమోషన్స్ కోసం వీళ్ళనే అప్రోచ్ అయ్యేలా ఉన్నారు. త్రూఅవుట్ ఇండియా మాత్రమే కాదు, తెలుగులోనూ నెంబర్ 1 రియాలిటీ షో. ఇప్పటికే సక్సెస్ఫుల్గా 8 సీజన్స్ కంప్లీట్ చేసుకున్న ఈ షో ఇప్పుడు 9వ సీజన్ కోసం రెడీ అవుతోంది. ఇప్పటికే షో నిర్వాహకులు ఈ షో ప్రీ ప్రొడక్షన్ పనిలో బిజీగా ఉన్నారు. ఈ క్రమంలోనే ఒక పెద్ద హింట్ ఇచ్చారు. పచ్చళ్ళు గుర్తు చేసేలా ఓ పోస్ట్ పెట్టారు. బిగ్ బాస్ నిర్వాహకులు తమ షో కోసం ఆచితూచి సెలబ్రిటీలను ఎంచుకుంటూ ఉంటారు. షో థీమ్ అండ్ కాన్సెప్ట్ తగ్గట్టే కొన్ని స్పెసిఫిక్ రంగాల వారిని ఎంపిక చేస్తుంటారు. దాంతోపాటే సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యే వారికి, తమ షోకు ప్లస్ అవుతున్నారనే వారికి ఎట్టి పరిస్థితుల్లోనైనా షోకి తీసుకొస్తుంటారు. అలా ఈసారి ఈ ముగ్గురు అక్కా చెల్లెలలో ఒకరిని బిగ్ బాస్కి తీసుకొచ్చేలా ప్లాన్ చేస్తున్నారట. సీజన్ 9లోకి తీసుకొస్తున్నారనేది ఇన్సైడ్ టాక్. ఇప్పుడు సోషల్ మీడియాలో తమ రీల్స్తో, పోస్టులతో పాపులర్ అయిన చిట్టి, అలేఖ్య, రమ్య ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు అలేఖ్య చిట్టి పేరుతో పచ్చళ్ళ బిజినెస్ స్టార్ట్ చేశారు. ఆన్లైన్లో ఆర్డర్స్ తీసుకుంటూ బాగానే సంపాదిస్తున్నారు. ఈ క్రమంలోనే ఓ కస్టమర్ పచ్చళ్ళ రేటు ఇంతుందేంటని అడిగిన పాపానికి